Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో Nakshatra beauty empire.
Nakshatra Nakshatra Beauty Empire. Nakshatra Beauty Empire. Like, subscribe and follow and press the bell icon also.
Okay, విన్నర్గా బబ్లు చెప్పింది. ఇంతకు ఎక్కడున్నాము ఏంటి అన్నది చెప్తా. ఆ బాబు పేరు బబ్లు అండి. మేము కాశీ వెళ్ళాము. కాశీలో మంచిగా షాపింగ్ చేద్దామని వచ్చేసాం. అసలు ఎన్ని చీరలు తీసుకున్నాము, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానే లాస్ట్న. అదేనండి, వీడియో ఆశాంతం చూస్తే మీకే తెలుస్తుంది మేము ఎన్ని చీరలు తీసుకున్నాము, ఎలా తీసుకున్నాము, కలర్ కాంబినేషను, వాటి రేట్ల గురించి వివరంగా చక్కగా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతకీ ఎక్కడ ఈ షాపు, మామూలు షాపా ఫ్యాక్టరీనా అన్నది కూడా చెప్పాలనుకుంటున్నాను. చూసారా ఎన్ని చీరలు, ఒకటా రెండు, అబ్బా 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 అన్ని చీరల్ని తీసాము, సెలెక్ట్ చేసుకున్నాం. మాకు కావాల్సిన పక్కన పెట్టాం, వద్దనుకున్నాం ఇంకో పక్కన పెట్టాం. మేము తీసుకున్న రూమ్ నుంచి బయలుదేరామండి, వచ్చేసాం. చూసారు కదా సరళ ఫ్యాక్టరీ. లాస్ట్ టైం కూడా ఈ షాప్కి వచ్చామన్నది గుర్తుంది. ఈ అక్కడ ఒక ఒక బాబు వచ్చాడు చూసారా మాతో పాటు. ఆ బాబే మా మేము మేము తీసుకున్న హోటల్ రూము అతను అతను వచ్చి మరీ తీసుకొచ్చి ఈ షాప్లో వదిలిపెట్టాడు ఈ బాబు. మా వాళ్ళు బెటాలియన్ అంతా బయలుదేరాము చూసారా, మొత్తం వచ్చేసామా. ఇప్పుడు మాకు కావాల్సినవి ఏంటి అని స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కదా. సరే, లాస్ట్ టైము వీళ్ళ బ్రదరు వీళ్ళ నాన్నగారు చాలా బాగా చూపించారండి. అదేనండి బబ్లు, ఇందాక చెప్పాను చూసారా, ఆ బబ్లు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ ఇంకో బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడే అసలు చిచ్చరి పెడిగండి వాడు అని ఎందుకన్నానంటే చాలా చిన్నోడు అప్పుడు. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాబట్టి కొంచెం పెద్ద అయ్యి ఉంటాడు. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం వచ్చినప్పుడు అసలు ఆ వయసుకి తగ్గ అంత బిజినెస్ చేయట్లా, ఇంకా ఎక్కువ అంటే మనలా పెద్దవాళ్ళు ఎంత మంచిగా బిజినెస్ చేస్తారో అలా కబుర్లు చెప్తూ మాతో లక్ష రూపాయల దాకా కొనిచ్చాడు. ఇప్పుడు ఈ బబ్లు ఎన్ని వేల దాకా కొనిస్తాడో అని అనుకుంటూ స్టార్టింగ్ స్టార్టింగు ఎక్కడి నుంచి మొదలు, ఎంత రై ఎంత ప్రైస్ అన్నది తెలుసు. తెలిసినా ఈ బాబుకి మేము వచ్చినట్టు లాస్ట్ టైము తెలియదు, ఈ ఈ బాబు లేడు, ఈసారి వాళ్ళ నాన్నగారు లేరంటండి. అందుకని మేము వచ్చిన వెంటనే ఇంత ప్రైస్లో కావాలి అని అడిగేదానికన్నా ముందుగా మీ దగ్గర ఎక్కడి నుంచి మొదలు అని అడిగితే చెప్పారు థౌజండ్ రూపీస్ నుంచి ల్యాక్స్ అంటే ఎక్కువే ఉన్నాయి అని చెప్పారు. సరే మాకు కావాల్సినవి థౌజండ్ ప్లస్లో చూయించు అని అంటే చూయించుతున్నారు చూసారా, పదిహేను వందలు, అది వెయ్యి రూపాయల్లో చూయించారు, పదిహేను వందల రూపాయల్లో కూడా చూయించుతున్నారు. ఇంకా ఈయన మనం ఊరుకుంటామా, ఒక్కొక్కటి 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 రేంజ్ పెంచుకుంటే వెళ్తాం కదా.
ఆ కలర్ కాంబినేషన్స్ చూడండి. మాకు నచ్చినవి ఏమన్నా ఉంటే ఇటు తీసేస్తున్నాం, నచ్చని అత అత అతను తీసేస్తున్నాడు. చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాం. కంటికి ఎప్పుడైనా సరే మీరే గమనించండి, మనం అనుకుంటాం వెయ్యి రూపాయలు ఒక మంచి చీర వస్తే మనం తీసేసుకుందాము అనని. అసలు వెయ్యి రూపాయలు ఒక్కొక్కసారి షాపుకి వెళ్తే అస్సలు నచ్చవే. ఎంతసేపు వెయ్యి అడిగితే రెండు వేలది, రెండు వేలు అడిగితే నాలుగు వేలు, నాలుగు వేలది అడిగితే పదివేల రూపాయలది నచ్చుతూ ఉంటాయి. కన్నే అలా ఉంటుందండి. డబ్బులు కాదండోయ్, మన కన్ను అంటే ఆ క్వాలిటీ ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఆ మెటీరియల్ని బట్టి మనకి ఇష్టంగా తీసేసుకుంటాం. వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు అక్కడక్కడ నేను మాటల్లో పడి మర్చిపోతాను అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో ఎడిట్ చేసినప్పుడు అప్పుడు ప్రైస్ టైప్ చేశానండి. ఇది వెయ్యి రూపాయలు ఉంటుంది, ఇది పదిహేను వందలు ఉంటుంది, ఇది నాలుగు వేలు ఉంటుంది, ఇది ఏడు వేలు ఉంటుంది అని చెప్పి. ఈ మా వాళ్ళందరూ బెటాలియన్ మొత్తం వచ్చేసాం కదా, చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు, ఇది కావాలా అది కావాలా అని మేము మా కా చీరలు కావాలి అనుకున్న వాళ్ళం నలుగురము వెళ్ళాం. ఆహా సరే సరే మొత్తం అందరం వెళ్ళాం శారీస్ తీసుకొచ్చుకుందామని. కానీ అక్కడ శారీస్ చూసి ఒక నలుగురు అలా నిలబడిపోయారా, మిగతా వాళ్ళందరూ ఇంకా మాకు ఈ చీరలు వద్దులే మేము వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు రూము అయితే మేము తీసుకున్న రూముకి కొంచెం అంటే అర కిలోమీటర్ లోపే ఉంటుందండి, చక్కగా నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. మేము వెళ్ళిన వాళ్ళల్లో ఇంకా వీడియో కాల్ చేసి మా చెల్లెలైతే వాళ్ళ అమెరికాలో ఉన్న అక్క కూతురికి, ఇండియాలో ఉన్న ఇంకో అక్క కూతురికి, అలానే వాళ్ళ అమ్మాయికి, వీళ్ళ ముగ్గురికి గ్రూప్ కాల్ చేసి మరీ శారీస్ చూయించటం మొదలుపెట్టిందండి. ఇదిగో ఈ శారీ, ఇదిగో నాకు ఈ మోడల్లో ఈ శారీ కావాలి. అయితే అవునా, ఒక్క నిమిషం ఉండండి చూయిస్తాను అని చెప్పి అద్దుకో ఇంకొక మూట అయితే తీసుకొచ్చాడా. చూడండి అసలు ఇక్కడ అన్ని ఆ బాబు వెనక ఎన్ని మూటలు ఉన్నాయో చూడండి. ఆ మేడం గారు మణమ్మ గారి మే వెనక ఎన్ని మూటలు ఉన్నాయో, ఆ మూటల్లో ఎన్నో వందల వేల చీరలు ఉన్నాయి. ఇంకా ఇది మేము చూస్తున్నది, మీకు చూపిస్తున్నది ఈ ఇది ఎక్కడంటే ఎంటర్ అయిన వెంటనే ఒక చిన్న రూమ్ అండి, కాదు కదా హాలు. ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇంకొక చిన్న రూమ్ ఉంటుంది. అంటే మనం రేంజ్ చెప్పేదాన్ని బట్టి ఇరవై వేలు దాటితే ఆ లోపలండి. ఇంకొక సెక్షన్ అయితే కొంచెం ఇంకొక రేట్లో ఉన్నాయి. మనకు కావాల్సింది ఎంత, ఇరవై వేలలో చాలు అని అని అనుకున్నామా, లాస్ట్ మేము ఎంతలో తీసుకున్నాము అన్నది చూద్దురండి.
ఈ శారీనా అమ్మమ్మ ఇది ఓల్డ్ మోడల్ మాకొద్దు, ఆ సారీ ఆహా ఇదొద్దు. ఇది ఆల్రెడీ నేను ఒక శారీ మీకు గుర్తుందా, బ్లూ కలర్లో శారీ ప్రీప్లేటింగ్ చేశాను. కాకపోతే ఇది సెమీ, అది ప్యూర్ బెనారస్ పట్టేనండి. ఆ ప్యూర్ బెనారస్ పట్టులో బ్లూ కలర్లో చాలా మంచిగా శారీ ప్రీప్లేటింగ్ చేశాను. అలానే నేను వెళ్ళి ఆ పాపని మేకప్ చేసి ఆ శారీ చక్కగా కట్టిన ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సెమీ అంటే బెనారస్లో కూడా ఏ చీరకైనా సరే డూప్లికేటు, కేటు డూప్లికేటు అని అంటాను చూస్తారా, అలానే ప్రతి చీరకి సెమీ అన్నది దొరుకుతున్నాయండి. అవే రేట్లు తేడా. ఒకటి సెమీలో తీసుకుంటే రెండు వేలు, అదే ప్యూర్లో తీసుకుంటే పదివేలు, ఈ తేడా ఉంటుంది. కాబట్టి మనకి నచ్చినవి ఏంటి అని చెప్పి చూసుకుంటూ నచ్చిన చీర మా వైపుకి తీస్తూ, నచ్చని చీర అతనికి వదిలేస్తూ మా గ్రూప్ అంతా ఇదిగో ఇలా కూర్చొని చూసారా. ఇక్కడ ఇది ఆరెంజ్ పింక్ షేడ్, ఇంకోటి ఆరెంజ్ వైలెట్ షేడ్. ఇప్పుడు ఇక్కడ రెండు చీరల్ని ఒకే కలర్లో వేసారు చూడండి, బుట్టా కూడా అలానే ఉంది, ఒకటే కలరు. ఈ శారీ కొంచెం కలర్ మారింది. ఇదిగోండి ఆ బాబు ఇంకో శారీ తీసుకొచ్చాడు చూసారా, ఇది ఇంకొక షేడ్లో. ఒకే కలర్లో కొంచెం అంటే ఒక నూలు పోగు తేడాతో ఎంత తేడా ఉంటుందో చూసారా. ఎన్ని ఎన్ని కలర్స్లో అంటే ప్రైస్ చూసారు కదండి, నేను రఫ్గా చెప్పాను రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఏడు వేలు అని. ఒక ఐదు వందలు అటు ఇటుగా ఉంటాయండి. ఇంకోటి ఎంత మేము లాస్ట్ టైం వచ్చి తీసుకెళ్ళ వెళ్ళాము అని చెప్పి ఆ బబ్లుతో అప్పుడు మాట కలిపాం. మాట కలుపుతూ నేను వీడియో తీయటం గమనించి ఏంటి మేడం అని నన్ను అడిగారు. యూట్యూబర్ని నేను అని చెప్పారు. అవునా అని చెప్పి అడిగి, అదే స్టార్టింగ్ స్టార్టింగ్ విన్నారుగా, Nakshatra Beauty Empire like చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, బెల్ ఐకాన్ నొక్కండి అని చెప్పి ఎంత చక్కగా చెప్పాడో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీడియో తీస్తుంది ఎవరో తెలుసా, మా సిస్టరు వీడియో కాల్ చేసి నేను ఒంటి మీద వేసుకుంటున్న ఈ శారీస్ని గమనిస్తూ, ఇప్పుడు నేను ఒంటి మీద వేసుకున్న ఈ శారీ ఎంతో తెలుసా, పదిహేను వందల రూపాయలేనండి. క్లాత్ చాలా బాగుంది. అసలు బ్లౌజ్ చెప్పాలండి, బ్లౌజ్ గురించి తర్వాత ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ కంచిలో కొనుక్కునే ఈ శారీస్కి ఎంత పెద్ద బ్లౌజ్లు వస్తున్నాయి అన్నది లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఏడు వందల యాభై రూపాయలకు ఒక చీర తీసుకొచ్చామండి. బ్యాంగిల్స్ వేసుకునే అంత దాకా ఫుల్ హ్యాండ్స్ కుట్టుకున్నాను. అంటే ఏడు వందల రూపాయలకి అంత పెద్ద బ్లౌజ్ అని ఆశ్చర్యపోయాం.
మెటీరియల్ కట్ చేసేటప్పుడు అర్థమైంది, అరే ఇంత క్లాత్ ఉన్నప్పుడు వేస్ట్ చేసుకోవటం ఎందుకని చక్కగా ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకున్నాను. ఇప్పుడు ఈ శారీస్ కూడా అంతే, అంతే బ్లౌజులు ఉన్నాయా చూసారా. మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి వాళ్ళకి వీడియో కాల్ చేసి మరి ఇదిగో నేను ఒంటి మీద ఇలా వేసుకుంటున్నప్పుడు అలా ఇదిగో ఆంటీ ఇలా చూస్తుంది, ఒకసారి గమనించండి, ఈ శారీ ఎలా ఉంది, ఆ శారీ ఎలా ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు, ఇంతకీ ఈ వీడియో తీస్తుంది ఎవరో తెలుసా? బబ్లు అండి. తెలిసిపోయింది కదా అతనికి యూట్యూబ్ అని, మరి అతనికి కూడా ప్లస్సే కదా. కాశీ వెళ్ళినప్పుడు సరళ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి చక్కగా కొనుక్కొచ్చుకోవచ్చండి. నిజంగా ఇది రెండోసారి, మేమైతే రెండోసారి కూడా వెళ్తాము అనుకోలే, కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు మెటీరియల్ నచ్చింది, డిజైన్స్ నచ్చినాయి కాబట్టి మళ్ళీ గుర్తుపెట్టుకుని అదే షాపుకి వెళ్ళటం ఈసారి కూడా చేసాం. ఈ ఒక్క షాపే కాదండి, ఇంకొక షాప్లో కూడా ఏడు వందల యాభై రూపాయలు పెట్టి ఇంకో షాప్లో కొన్నానని చెప్పాను చూసారా. అక్కడికి కూడా మళ్ళీ ఈసారి కూడా వెళ్ళి ఒక రెండు చీరలు అయితే పట్టుకొచ్చాం. ఇక్కడ ఎన్ని చీరలు కొన్నాం, మా చెల్లి ఎన్ని కొన్నది, నేను ఎన్ని కొన్నాను అన్నది రేట్లతో సహా చక్కగా మీతో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, ఒక్కొక్క కలరు ఒక్కొక్కలాగా మన ఒంటి మీద పెట్టుకున్నప్పుడు అనిపిస్తుంది అన్న విషయం తెలుసు కదా, కానీ కలర్ని బట్టి మన లుక్ మారుతుంది. అలానే ఒక్కొక్క చీర ఒక్కొక్కళ్ళకి అందంగా కనిపిస్తుంది. ఇంతకీ ఈ చీర బాగుందా అంటే ఆహా ఆ చీర బాగుందా, ఆహా ఈ చీర బాగుందా అని నలుగురం కలిసినప్పుడు ఎలా ఉంటుంది. మేము అందరం కలిసి వచ్చాం కదా, కొంతమందే వెళ్ళిపోయారు, మిగతా కొంతమంది ఉన్నారు. అసలు ఆ చీరలను తీసుకొస్తూ అంటాడు, వేడివేడిగా ఇప్పుడే రండి తీసుకొచ్చామండి, ఇదేమన్నా ఫుడ్డా అని మేమందరం కౌంటర్లో వేసుకుంటా ఉన్నాను. మరి వాళ్ళకి వచ్చిరా అని తెలియదు కదా, మనతో మాట్లాడితే బా మాట్లాడే విధానం వే డిఫరెంట్గా ఉంటుంది. లక్ష్మమ్మ, పద్మమ్మ చూడమ్మా అంటూ వాళ్ళని వచ్చిన వాళ్ళని అలా మెస్మరైజ్ చేయటం అంటే లాస్ట్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అనుకున్నాం, ఇలా మాట్లాడుతుంటే అరే మా పేర్లు ఎలా తెలుసబ్బా వీళ్ళకి అని అని అనుకున్నాం. మరి నా పేరు లక్ష్మి, ఇంకొక సిస్టర్ పద్మ, ఇంకొక అమ్మ దేవి ఇలా వచ్చారు. అదే ఇంకొక మేడం దేవి దేవి ఇలా వచ్చేటప్పటికి దేవమ్మ చెప్పమ్మా అంటే అరే ఎలా తెలుసబ్బా అని అని అనుకున్నాం. ఇప్పుడు తెలిసింది మాకు వీళ్ళ మనల్ని ఎలా మెస్మరైజ్ చేస్తారు అన్నది. మే మాతో పాటు మేము కాకుండా ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నారండి పక్కన, వాళ్ళని కూడా సేమ్ లక్ష్మమ్మ చెప్పమ్మా, కళ ఉట్టి పడుతుందమ్మా చెప్పమ్మా, పద్మమ్మ చెప్పమ్మా, దేవమ్మ చెప్పమ్మా అంటే ఆహా వీళ్ళ లాంగ్వేజ్ ఇది కావాలి అని చెప్పాను అని అనుకున్నాం. అప్పుడు చెప్పాడు మీ ఈ బబ్లు చెప్పటం లా మీరు ఎక్కువ ఎక్కువ శాతం లక్ష్మి, పద్మ, దేవి ఇలా పెట్టుకుంటారు కదా, అందుకని మేము అలా చెప్తూ ఉన్నామండి అని చెప్పి. అయితే ఎంత చక్కగా ఓపిగ్గా మరి నలుగురు కాదండి పది మంది దాకా లేడీస్ వెళ్ళి మాకు చీరలు కావాలని అడిగితే అంత ఓపిగ్గా చూపించాలి అంటే ఆ బబ్లుకి ఎంత ఓపిక ఉండాలి. ఎన్ని చీరలు తీసారో చూసారా. ఆ అట్టపెట్టెలో శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ అంటండి. ఇప్పుడు దాకా మేము చూసింది ఎన్ని ఎన్ని వేలలో చూసారో చూసారు కదా.
వెయ్యి నుంచి పదిహేను వేలు, పది సారీ వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, నాలుగు వేలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, అలానే పదిహేను వేలు, పాతిక వేలు. మేము హైయెస్ట్ కొన్నది పాతిక వేలల్లో అండి. ఇప్పుడు అర్థమైంది కదా, పాతిక వేలు. ఈ శారీ ఎంత తెలుసా? ఏడు వేల ఐదు వందలు అండి. కానీ లాస్ట్ టైం మేము, నేను మా మేనగోడలు లాస్ట్ టైము ఒక మూడు చీరలు తీసుకున్నదండి. ఒక్కొక్క శారీ వచ్చేసి నాలుగు వేలు. ఆ శారీతో నేను ఎన్నోసార్లు ఫంక్షన్లకి అటెండ్ అయ్యానా, మన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలాసార్లు వీడియోస్ అప్లోడ్ చేశానండి. అదేనండి, నేను మేకఓవర్ చేస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు కట్టుకున్న టైంలో అది, అరే బాబు ఇంత పెంచావా, నాలుగు వేలకి ఏడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు పెంచేసావా అని యుద్ధం చేసి ఆ చీర మాకొద్దు పో అని చెప్పి పక్కన పెట్టేశాం. ఎందుకంటే ఆల్రెడీ అదే మెటీరియల్ అదే డిజైన్లో తీసుకున్నాం కాబట్టి ఇంకా వద్దనుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క చీర మళ్ళీ చూపిస్తున్నాడా, ఇదిగో ఈ మోడల్ బాగుంటుంది, అదిగో ఆ మోడల్ బాగుంటుంది అని చెప్పి లోపల నుంచి తీసుకొస్తూనే ఉన్నా అండి. చూడండి చూడండి మేడం, ఇదిగో ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో, మీకు లక్ష్మమ్మ మీకు బాగుంటుందమ్మా, పద్మమ్మ మీకు బాగుంటుందమ్మా అని చెప్పి బబ్లుయే కాదు ఈ వీళ్ళ షాప్లో చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ లక్ష్మమ్మ, బబ్లమ్మ, ప ప పద్మమ్మ అని చెప్పి మమ్మల్ని అలా ఇచ్చేస్తూ ఇదిగో ఇలా చూపించటం. మాకొద్దమ్మా ఈ కలర్ వద్దు, ఆ డిజైన్ వద్దు అని చెప్పి మేము అనే కొద్దీ ఇదిగో ఇదిగో మేడం మేడం ప్లీజ్ మేడం చూడండి అమ్మా చూడమ్మా అని చెప్పి ఎంత చక్కగా ఎంత ఓపికగా మాకు చీరలు చూపిస్తున్నారో చూస్తున్నారు కదా. ఎలా ఉన్నాయి మా కాశీలో ఈ చీరలు? ఏది ఏమైనా సరే రేట్లు మనం అడిగి బేరం చేసి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఈ షాప్లో అయితే బేరం చేయాలి అండి. ఎలా అంటే పర్సంటేజ్ అడిగాను నేనైతే. లాస్ట్ టైం పర్సంటేజ్ ఇచ్చాడమ్మా, ఈసారి కూడా అలా ఇచ్చేసేయండి, నాన్న ఇచ్చారు అని. వాళ్ళ నాన్నకి కాల్ చేసి ఇలా లాస్ట్ టైం వచ్చారంట తీసుకెళ్లారంట ఏంటి అని చెప్పి అడిగి మరీ మాకైతే పర్సంటేజ్ ఇచ్చారండి. చూడండి ఎన్ని ఎన్ని కలర్స్ ఒకసారి గమనించండి. నేను నచ్చిన చీరల్ని ఎటు వేస్తున్నాను, నచ్చని చీరలు ఎటు వేస్తున్నాను, పెండింగ్లో పెట్టిన చీరలు ఎలా అంటే గ్రేడ్ చేసే కొద్ది పది చీరలు ఉన్నాయి గ్రేడ్ చేస్తాం, మళ్ళీ గ్రేడ్ చేసిన తర్వాత ఐదు చీరలకు వస్తాం, మళ్ళీ గ్రేడ్ చేసిన తర్వాత ఒక్క చీర తీసుకుంటాం. కొన్ని సందర్భాలలో వెళ్ళిన షాపుని బట్టి మనకి సందర్భాన్ని బట్టి. ఇప్పుడైతే మేము ఎన్నెన్ని చీరలు రైట్ సైడ్ వేసాను, ఎన్ని చీరలు లెఫ్ట్ సైడ్ వేసాను, ఎన్ని చీరలు ఎదురు పడేసాను మీరే చూడండి. మా చెల్లి అలా వీడియో కాలు నేను షోల్డర్ మీద అలా వేసుకుంటూ ఉంటే అమెరికాలో ఉన్న వాళ్ళ పాపకి, ఇండియాలో ఉన్న వాళ్ళ ఇంకొక పాప, ఇంకొక అమ్మాయి, అంటే మొత్తం ముగ్గురు గ్రూప్ కాల్ చేస్తున్నారని నేను చెప్పాను కదా. ఈ గ్రూప్ కాల్ చేసేటప్పుడు నేను ఇదిగో ఇలా ఈ శారీ అయితే అస్సలు బాగాలేదు, వద్దు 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 అని చెప్తూనే ఉన్నాను. అందుకని పక్కన పడేసేసాం.
ఇందాకే చెప్పాను కదా ఈ శారీ అసలు వద్దనని చెప్పాను కదా. ఈ కలర్ కాంబినేషన్ బాగాలేదు, ఆ శారీను బాగాలేదు, మెటీరియల్ అంతకన్నా నాకైతే నచ్చలేదండి. అంటే సారీ సారీ మెటీరియల్ బాగుంది, కలర్ కాంబినేషను డిజైను నచ్చలేదు. ఈ శారీ చెప్పాను కదా నేను ఆల్రెడీ ఈ ప్యాటర్న్లో తీసుకున్నాను నాలుగు వేలకి, ఇప్పుడు ఏడు వేల ఐదు వందలే అయింది అనని. ఇది కాదండి ఇంకొకటి పదిహేను వేల రూపాయల చీర. అది చూసారా, నేను లాస్ట్ టైము నాలుగు వేలకి మూడు చీరలు తీసుకెళ్ళానని చెప్పి వాళ్ళని దబాయించి చెప్తున్నా కూడా, అమ్మ రేట్లు పెరిగినాయి అమ్మా అప్పటికిప్పటికి అని చెప్పి చెప్పటము. మళ్ళీ ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో అయితే పట్టుకొచ్చాడండి ఈ శారీస్. అస్సలు మాకు ఈ శారీస్ వద్దంటే వద్దని, వద్దంటే వద్దని. ఆ అతని వెనక చూడండి ఎంత పెద్ద మూట ఉందో. మా ఆంటీ లోపలికి వెళ్ళి మరీ కొన్ని చీరలు అయితే పట్టుకొని వచ్చింది. ఆ చీరలు ఎలా ఉన్నాయి అన్నది చూద్దాం కొంచెం ఆగిన తర్వాత. చాలా పెద్ద వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇవి రెండు భాగాలు చేశాను అనుకోండి, అదే పార్ట్ వన్ పార్ట్ టూ అని. మీరు కొంతమంది కంటిన్యూటీగా చూస్తారు, కొంతమంది అంటే అబ్బా ఏం చూస్తాంలే అని అనుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాలలో చూడాలని మనసు పీకుతున్నా కుదరని టైం ఉంటుంది. అందుకని ఫుల్ ఒక్కటే వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. కొంచెం ఓపిక్గా స్కిప్ చేసి వెళ్లకుండా ఓపిక్గా చూసారనుకోండి. మనం కంచికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, ఈ షాపులో అయితే నాకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు. కొన్ని షాపుల్లో అయితే ఆల్రెడీ లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేసేసానండి. ఐదు వేల రూపాయలకి తీసుకున్న శారీ రెండు వేలకి ఇచ్చాడు. రెండు వేలకు అడిగిన చీర ఏడు వందల యాభైకి ఇచ్చాడు. అలానే ఎనిమిది వేల రూపాయలు చెప్పిన చీర మూడు వేలకి ఇచ్చాడు. ఇలా ఉన్నాయండి రేట్లు. అందుకే కంచి కాశీ వెళ్తే రేట్లు కంపల్సరిగా బేరం ఆడి తీసుకోవాలి, లేదా తెలిసిన షాపుకి వెళ్ళాలి. మేమైతే హోటళ్ళు, మేము సాయి విశ్వనాథ సాయి హోటల్కి వెళ్ళాం కదండి, అన్నపూర్ణ. ఆ హోటల్లో ఒక అతను వచ్చి మాకు ఈ షాపుకి తీసుకొచ్చి చూయించి, ఇతను వీళ్ళు మా వాళ్ళు అని చెప్పి మరీ పరిచయం చేసి వెళ్ళారు. లాస్ట్ టైం అలానే తీసుకొచ్చారు. ఈసారి కూడా రోడ్డు అంటే వాక్బుల్లేనండి, అలా నడుచుకుంటూ వస్తే మర్చిపోతామేమనే ఉద్దేశంతో అతన్ని మళ్ళీ తీసుకుని వచ్చామా, ఇంకా మాకు అవసరం లేదమ్మా మీరు మీరు వెళ్ళండి అని చెప్పి ఆ బాబుని పంపించి మరీ మేము షాపింగ్ మొదలుపెట్టాం. మిడిల్లో స్టార్టింగ్ కొంచెం సరిగ్గా చేయించలే, మిడిల్లో చాలా బాగా చూయించారు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఎన్నెన్ని తీసుకొస్తారండి అసలు, బోల్డ్ అన్ని చీరలు చూయించారు కదా. ఇప్పుడు ఈ చీరల్ని ఈ లైట్ కలర్ శారీ ఈ కలర్ బాగుంది అని వాళ్ళ అక్క కూతురు చెప్తే అంతే, మాకు నచ్చింది అని చెప్పి ఇలా తీసి పెట్టేసేసాం. చెప్పాను కదా గ్రేడ్ చేస్తాము అని చెప్పి. ఇంకొకసారి ఇంకొక మోడలు అంటూ మేము అడుగుతూనే ఉన్నాం. వాళ్ళు ఓపికగా తీసుకొచ్చి చూపిస్తూనే ఉన్నారు.
చూడండి మళ్ళీ ఎన్ని చీరలు తీసుకొచ్చారో. అరే బాబు ఈ మెటీరియల్ అయితే వద్దమ్మా ప్లీజ్ అమ్మా మాకు అని చెప్తూ ఉంటే, ఆహా ఇదిగో మేడం ఇదొక చూడండి, ఇదిగో ఈ మోడల్ చూడండి అని చెప్పి చూయిస్తూనే ఉన్నాడు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. మీరు కూడా మీకు కూడా విసుగు పుట్టకుండా కూడా నేను అలానే మంచి వీడియో తీసానా అని అనుకుంటున్నారు కదా మీరు. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే బోరు కొట్టి బోల్డంతసేపు వీడియో అప్లోడ్ చేయకుండా, లెక్క ప్రకారం మేము వెళ్ళి ఎన్ని గంటలు ఉన్నామో తెలుసా, మూడు గంటల పైనే ఈ షాప్లో ఉన్నామండి. ఎందుకంటే నచ్చినవి మాకు కావలసినవి తీసుకొని మళ్ళీ రోడ్డు మీద అలా వస్తూ ఉంటే ఇంకొక రెండు మూడు షాపులకు వెళ్ళి కావలసినవి తీసుకున్నాం. అంటే ఈ కం కాశీలోనే ఎన్ని షాపులు తిరిగా మొత్తం నాలుగు నాలుగు షాపులకి అయితే వెళ్ళామా, మూడు షాపుల్లో షాపింగ్ చేసాం, అంటే కొనుక్కొచ్చుకున్నాం. ఇదిగో ఈ అక్క వాళ్ళకి ఈ చీరలు కాదు కానీ ఇంకొక చీరలంట తీసుకురావా ప్లీజ్ అని చెప్పి చెప్తూ ఉంటే, ఇదిగో మా చెల్లెలు పట్టుకొని వస్తుంది చూసారా, ఈ చీరను ఒకసారి గమనించి నీ చీర ఎంత ఉంటుంది అనుకుంటున్నారు, నేను ఒంటి మీద కూడా వేసుకొని చూశాను, కానీ నాకైతే ఏమీ నచ్చలేదండి. మా చెల్లికి నచ్చింది, సర్లే ఆ అమ్మాయి ఒకవేళ కావాలనుకుంటే తీసుకుంటుందేమో అని అనుకుంటే, ఆహా మా సిస్టర్ కూడా తర్వాత నాకు వద్దక్కో ఇది బాగాలేదు అని చెప్పి నేను ఒంటి మీద అలా వేసుకొని చూడంగానే వద్దక్క అని చెప్పేసేసింది. ఇంకేం చేస్తాం, సైలెంట్, చక్కగా చెప్పిన మాట విన్నావే అని చెప్పి మా చెల్లిని మెచ్చుకుంటూ నెక్స్ట్ ఇంకొక శారీ చూడటానికి రెడీ అవుతున్నాం. మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా ఇప్పటిదాకా ఓపికగా చూసారనే అనుకుంటున్నామండి. మేము ఏ ఏ చీరలు తీసుకున్నామన్నది ఇప్పుడు ఎన్ని చీరలు తీసుకున్నామో అన్నది చూడండి. ఆ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ఇది ఓకే పక్కన పెట్టేసేయండి. ఈ శారీ కూడా ఓకే, ఇది కూడా పక్కన పెట్టేసేయండి. ఇవి చీరలు అన్నీ మనం సెలెక్ట్ చేసుకున్న చీరలన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా రోల్ చేసుకొచ్చి, అదే రోలింగో పాలిషింగో అంటారు చూసారా, అవి చేసి మరి మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడికి ఆ రూమ్కి అయితే పంపిస్తారండి. అలానే మేము మా ఫోన్ నెంబరు అడ్రస్ ఇచ్చి మరీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాం. సాయంత్రం మేము ఆ ఏడు గంటలకి ఇక్కడి నుంచి ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ట్రైన్కి వెళ్ళాలి. అలాంటప్పుడు దానికి తగ్గట్టుగా మాకు ఆ టైంకి పంపించండి అని చెప్తే మేము ఈ షాప్లోంచి బయటకు వెళ్ళింది ఎన్ని గంటలకు ఒక తెలుసా, ఐదు గంటలకు బయటకు వచ్చామా, ఆరుంబావు కల్లా మాకు రూమ్కి తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారండి. ఎలా ఉన్నాయి నేను అప్లోడ్ చేసిన ఈ శారీసు అని అడగాలని మనసులో ఉన్నా మీకు నచ్చుతాయి అన్న ఉద్దేశం, అదే మీకు నచ్చుతాయి అన్న అభిప్రాయం అయితే నాకు ఉన్నాయండి. ఏ ఇప్పుడు ఈ చీర చూడండి, పింక్ కలర్ శారీ, ఆ క్రీమ్ కలర్ శారీ, ఇవన్నీ పదిహేను వందల రూపాయలు అండి. లాస్ట్న మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికి వచ్చేసామండి. మళ్ళీ ఒక పదిహేను వందల రూపాయలు కొన్ని చీరలు చూయించరా అని అడగంగానే ఇదిగో ఈ చీరలన్నీ తీసుకొచ్చారండి. ఇందుట్లో నేనైతే రెండు చీరలను తీసుకున్నానండి. అంటే నా బడ్జెట్ చూసారు కదా, తక్కువ ప్రైస్లోనే పదిహేను వందలు పదిహేను వందలు రెండు చీరలు తీసుకున్నాం. మళ్ళీ కంచికి వెళ్తామండి నెక్స్ట్ మంత్, అప్పుడు శారీస్ తీసుకుంటాను కాబట్టి ఇప్పుడు నాకు నచ్చినవి రెండు చీరలు చాలు అని చెప్పి ఈ రెండు చీరల్లో పట్టుకొని వచ్చాను. కాంబినేషను బాగుంది, అలానే క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీకి నేను ఫాల్స్ ఎలా కుట్టాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అన్నట్టు లక్కీ లచ్చక్క ఛానల్లో మేము కాశీ వెళ్ళాము, అయోధ్య వెళ్ళాము, నైమిశారణ్యం వెళ్ళాము, అన్ని వీడియోస్ వ్లాగ్స్ లాగా అప్లోడ్ చేశానండి. మీకు కావాలి, నచ్చి చూడాలి అనుకుంటే ఒకసారి ఆ ఛానల్ని విజిట్ చేయండి. ఇందాక చెప్పాను కదా, పెద్ద మూట ఎన్ని చీరలు మనం ఎలా చూసామో అలాంటి చీరలను అన్నీ అలా మూట కట్టి అక్కడ పడేశారు. ఆ తర్వాత చక్కగా మడతేసి మూటలు కట్టి మళ్ళీ మనకు తీసుకొచ్చి చూపిస్తారండి. ఇందాక చెప్పాను కదా నా ఛానల్ పేరు అడగటము, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానళ్ళు. అలానే ఇతను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే బెల్ ఐకాన్ నొక్కండి అని చెప్పి ఎంత చక్కగా మా నా ఛానల్ గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో చూసారా. అతనే అడిగాడు, అమ్మా నేను ఇలా చెప్తానమ్మా, మీ ఛానల్ పేరేంటో నాకు చెప్పరా అని చెప్పి అడిగి మరీ చెప్పటం, మేము కూడా దానికి తగ్గట్టుగా థమ్స్అప్ థమ్స్అప్ అని చెప్పి అనటం, నేనైనా మా ఆంటీ కూడా థమ్స్అప్ అని చెప్పటం. అమ్మా ఇంతసేపు ఏకదం మాట్లాడాలంటే చాలా కష్టమే. అయినా సరే ఒక్క వీడియోతోనే మీకు ఇలా వీడియో షేర్ చేసుకోవాలని మొత్తానికి పట్టుబట్టి పంతంతా ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నానండి. చూడండి ఏం చేస్తున్నాడు, ఫోన్ తీసుకొని నేను చెప్పింది నిజమా అబద్ధమా అని టెస్టింగ్ అండి. చూసారా, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్ అనేది చెక్ చేసి ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అతను కూడా. నా వీడియో కోసం ఒక్క పది రోజులు ఓపిక పట్టు, నేను అప్లోడ్ చేస్తానని ముందుగానే అతనికి చెప్పి మరీ వచ్చానండి. ఇదిగో ఇన్ని రోజుల తర్వాత నేను కాశీ నుంచి వచ్చి కూడా పది రోజులు అయిందండి. వర్క్ బిజీతో ఈరోజు రేపు ఈరోజు రేపు అంటూ ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ఇదిగో ఇప్పటికి కుదిరింది మీతో షేర్ చేసుకోవటానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాశీ వెళ్తే మాత్రం ఈ సరళ ఫ్యాక్టరీకి మాత్రం కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి. చాలా చక్కగా చాలా మంచిగా. లాస్ట్ టైం చెప్పాను కదండి లక్ష రూపాయలు పెట్టి కొన్నాము అనని, ఇప్పుడైతే యాభై వేల రూపాయలకి చక్కగా శారీస్ కొన్నాం, రూమ్కి వచ్చేసాం. మళ్ళీ కొత్త వీడియోతో.